సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సెకండ్ ఏఎన్ఎం సోదరిమణులు, మన యూనియన్కి నాయకత్వం వహిస్తున్నటువంటి రామాంజనేయులు గారు ఇప్పుడే అనేక అంశాలను ప్రస్తావించి ఎట్లా మనం ఉద్యమాన్ని బలోపేతం చేయాలి, ఎట్లయితే మన హక్కులు మనకు వస్తాయి, మన కష్టాలు తీరుతాయి అని చెప్పి అనేక అంశాలని మన ఎం నరసింహ గారు వివరించారు. అలాగే మన AITUC ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్రానికే అన్ని సంఘాల సమన్వయం చేసేటువంటి ఒక ప్రధాన నాయకుడు కాబట్టి బాలరాజు గారు ఇక్కడ ఉండడం మనందరికి కూడా సంతోషకరం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. పాత్రికేయ మిత్రులకు, సోదరి మల్లారా, సరే మనం 2023లో అంతకంటే మొదలు కూడా చాలా సంవత్సరాల నుంచి సెకండ్ ఏఎన్ఎంలు తీవ్రమైన ఆవేదనతో, అసంతృప్తితో ఉద్యమాలు పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఏమిటి అరకొర బతుకులు, ఏమిటి ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కూడా భద్రత లేకపోతే, అందులో ఉద్యోగ భద్రత లేకపోతే, అందులో హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి, అంటే వైద్య శాఖలో, అంటే మనుషులకు ఆరోగ్యం ముఖ్యం. అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో కోరికొన్న దాన్ని చూస్తే ప్రాథమిక హక్కులలో మీరు గమనిస్తే ఫస్ట్ ఏం చెప్పినాడు ఆయన? కూడు, గుడ్డ, విద్య, వైద్యం. అంటే అందరికీ ఉపాధి అవకాశాలు దొరకాలి, అందరికీ వైద్యం అందుబాటులో ఉండాలా, అందరికీ విద్య అందుబాటులో ఉండాలా. వైద్య శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కూడా ఇవాళ ధర్నా చేయడం అంటే ఈ ప్రభుత్వాల వైఫల్యమే, ప్రభుత్వాల యొక్క దుర్మార్గమే అని చెప్పేసి కూడా మనం ఇక్కడ గమనించాలి. ఏమిటి, ఇలా అనేక సంవత్సరాల నుంచి మనం అడుగుతా ఉన్నాం. అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, అడిగితే హక్కులు రావు, అడుక్కుంటే హక్కులు వచ్చేటి కావు. అయ్యా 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 అని అడిగితే రావు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి కూడా అంతే. ఆనాడు ఈ దేశానికి స్వాతంత్రం కావాలంటే స్వాతంత్రం కావాలని పోరాటం చేసి అనేక మంది వేలాది మంది చచ్చిపోతే కదా స్వాతంత్రం వచ్చింది. తెలంగాణ నైజాం గద్దించి ఆనాడు దొరల, భూస్వాముల, దేశముఖుల, జమీందారుల, జాగీర్దారుల వాళ్ళ మరి ఆగడాన్ని ఎండగట్టి, వాళ్ళ దౌర్జాన్ని ఎండగట్టి, అయ్యా నీ బాంచన్ కాల్మకు దురగతానికి మరి ఎదురొడ్డి పోరాడితేనే కదా, వట్టి మనుషులే మరి ఉక్కు మనుషులు అయితేనే ఆనాడు మనకు మరి స్వేచ్ఛ వచ్చింది. ఇవాళ మనం ఈ రోజు ఇక్కడ ధర్నా చేస్తున్నామంటే ఇది మన పోరాటాల ఫలితమే, మనం చేసినటువంటి త్యాగాల ఫలితమే, మన గత కంటే పూర్వీకులు చేసిన త్యాగ ఫలితమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తాను. అందుకని ఇవాళ మన డిమాండ్స్ ఏమిటి?
అనేక సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తా ఉన్నాం. మన క్వాలిఫికేషన్ లేదా? మీకు అందరికీ క్వాలిఫికేషన్ లేదా? ట్రైనింగ్ ఉందారా? అందరికీ ఉంది. మన ఏంటి అంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ప్రభుత్వానికి చలనం లేదు. ఈ మంచి భాషే. మనం అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హరీష్ రావు దగ్గర తీసుకుపోయి మాట్లాడినాం. ఇక్కడ డైరెక్టర్ అప్పుడు శ్రీనివాస్, జడల శ్రీనివాస్, ఆయన దగ్గర పోయి, జడల శ్రీనివాస్ దగ్గర పోయాం, చాలా మంది దగ్గర పోయాం. అయితే ఏదో ఉపశమనం లాగా ఇప్పుడు 5,000 మంది పైబడి ఇక్కడ పనిచేస్తే సెకండ్ ఏఎన్ఎంలు ఓ 2,000 పోస్టులకు మీరు ఎగ్జామ్ రాస్తే మిగతా వాళ్ళు ఏమైపోవాలి? అందుకని మీరు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంటే క్రమబద్ధీకరణ చేయరు, రెగ్యులైజ్ చేయరు. క్రమబద్ధీకరణ అంటే రెగ్యులైజేషన్ ఇంగ్లీష్లో, అది చేయరు. తర్వాత ఏమైపోవాలి వీళ్ళు బతుకులు అంటే ఎట్టి చాకరీ బతుకులేనా? గతంలో దొరలు చేసుకున్న చేయించుకున్నట్టే మీరు ఇప్పుడు ఆ పాలకులు చేయించుకుంటారా? అంటే రాజ్యాంగాన్ని తుంగలు దొక్కుతారా? ఈ అవుట్ సోర్సింగ్ ఏంది, కాంట్రాక్ట్ ఏంది, ఈ పదాలు ఎవడు పెట్టినాడు, ఇది ఎవడో? మరి ఆనాడు మరి నూతన ఆర్థిక విధానాల పేరుతో వచ్చిన తర్వాత సరళీకరణ ప్రైవేటీకరణ మోజులో ఆ రోజు కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పెట్టి ఇవాళ ఇలా బతుకులు బజార్ పాలు చేస్తారా? అందుకని ఏదేమైనా మనం అడుగుతా ఉన్నాం, గత ప్రభుత్వంలో మనకు మరి కొంత పోరాటం చేసినందువల్ల కొంత న్యాయం జరిగింది. 2,000 పోస్టులకైనా ఆనాడు ఎగ్జామ్ రాసినారు, పరీక్ష రాసినారు. మిగతా వాళ్ళ సంగతి ఏంది అడుగుతా ఉన్నాం. అందుకని ఈ రోజున ఆ గత ప్రభుత్వం సరిగ్గా పనిచేస్తలేదని చెప్పేసి అందరిలో కూడా ప్రజాస్వామ్యం పద్ధతులలో పనిచేస్తలేదు, ప్రజాస్వామ్యాన్ని కూని చేయబడింది. అందుకనే మీరందరూ కూడా మనం అందరం కూడా కలిసి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే మనం అందరం చేయబట్టి వచ్చింది, మన మద్దతు వల్ల వచ్చింది. అందుకనే మరి రేవంత్ రెడ్డి గారు మేము ప్రజాపాలన అందిస్తామని చెప్తా ఉన్నారు. మొన్ననే మీ మంత్రి దామోదర రాజనరసింహ గారితో కూడా కలిసి మాట్లాడొచ్చాం. మీ కార్యదర్శి, మీ ముఖ్య కార్యదర్శి ప్రిన్సిపల్ సెక్రటరీ క్రిస్టినా గారు, ఆమె మంచి సుపరిచితాలు నాకు, ఆమెతో కూడా మాట్లాడినాం. సమస్యలు చాలా ఉన్నాయి. కాటించేటి వర్కర్లకు కూడా సంవత్సరాల తరబడి నుంచి జీతాలు లేవు, పెండింగ్ లో ఉన్నాయి. అందుకనే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ సెకండ్ ఏఎన్ఎంలకు సంబంధించి మీరు ఇంకా మిగిలిన వాళ్ళందరికీ కూడా పరీక్షలు రాయడానికి పోస్టుల సంఖ్య పెంచమని చెప్పేసి మనందరం కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అదే అమలు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉందని అడుగుతా ఉన్నాం. అంతేకాదు మరి మనకు కావాల్సినటువంటి రెమ్యునరేషన్స్, రెగ్యులరైజేషన్ లేకుంటే అంగన్వాడీ వాళ్ళకి ఎట్లా వచ్చినాయో ఇప్పుడే నరసింహ గారు చెప్పినట్టుగా మనం కూడా 2 లక్షలు 3 లక్షలు కాదు 10 లక్షల కంటే తక్కువ ఇస్తానికి వీల్లేదు ఎక్స్గ్రేషియో, కాబట్టి 10 లక్షలు ఇవ్వాల్సిందనే దాని మీద మనం రానున్న కాలంలో వెళ్తాం. ఇవాళ మీరందరూ ఎంత ఐక్యమత్యంగా ఉంటే ఎంత అక్క చెల్లెల దాకా కలిసి ఉంటే మీకు సంఘం అండగా ఉంటుంది. సెకండ్ ఏఎన్ఎంల సంఘం. ఈ సంఘం, మనం సంఘం ఉంటేనే మీరందరూ కూడా తల్లులే. అడగకుండా మీ పిల్లలకు బువ్వ పెట్టరు, వాళ్ళు ఏడుస్తూ ఉంటేనే మీరు పెడతారు. అందుకని ఇలా సమ్మె చేస్తున్నామంటే ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించడానికే, ఒక్కసారి మా బతుకులు చూడండి, మా బాధలు తీర్చండి అని చెప్పడడానికే ఈ సమ్మె చేస్తున్నాం. అందుకనే ఈ సమ్మెలో మీరు అనేక జిల్లాల నుంచే అనేక వ్యయ ప్రయాసలు కూర్చొచ్చారు. ఇప్పుడు ఇందాక బాలరాజు గారు, లేకుంటే నరసింహ గారు, లేకుంటే రామాంజనేయులు గారు అందరు చెప్పినట్టుగా మనం ఏదైతుందో ఇవాళ ఈ డిమాండ్స్, మనం చెప్తున్నటువంటి డిమాండ్స్ అన్ని కూడా న్యాయసమ్మతమైన డిమాండ్స్ కాబట్టి ఈ డిమాండ్ల సాధన కొరకు ఉద్యమిస్తాం, పోరాడతాం. అందుకనే మన హక్కులు సాధించుకుందాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారు కూడా మరి సానుకూలంగా ఉంటారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అయితే రేవంత్ రెడ్డి గారు కలిసినప్పుడు ఒక మాట చెప్తాడు, ఎర్ర జెండా కనపడితే పేదోళ్ళు కనపడతారు అంటాడు. అయ్యా, మరి ఎర్ర జెండా కనపడుతుంది, ఎర్ర జెండానే నాయకత్వం వహిస్తుంది, ఎర్ర జెండానే పోరాటం చేస్తుంది. కాబట్టి మా సెకండ్ ఏఎన్ఎంల కష్టాలు తీర్చండి, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయమని చెప్పేసి కూడా మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే వారు స్పందించాలా, దీని మీద ఒక రివ్యూ పెట్టాలా. అందుకనే మనం ఒకసారి అడుగుదాం ఖచ్చితంగా. మరి మంత్రి గారి సమక్షంలో ఒకసారి ముఖ్య కార్యదర్శి, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆధ్వర్యంలో కూడా ఒక సమీక్ష పెట్టి మన ఏఎన్ఎంలు మిగతా అన్ని సమస్యలపైన కూడా మాట్లాడి ఈ సమస్యల పరిష్కారానికి కొరకు ఒక పరిష్కార మార్గం కావాలా. పరిష్కారం దొరకకుండా ఏదైనా మన సమ్మె చేస్తే దానికి పరిష్కారం వస్తుంది, తప్పనిసరి వస్తుంది. కాబట్టి సమ్మె పరిష్కారం కొరకే మనం ప్రయత్నం చేద్దాం. అందుకని మనం ఇవాళ మన డిమాండ్ ఏంది? ఉద్యోగ భద్రత కావాలి అందరికీ, అందరికీ పర్మనెంట్ కావాలి, రెగ్యులరైజేషన్ కావాలి. కావాలంటే మీరు కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్లలో మరి మీరు మళ్ళీ ఎగ్జామ్ సంఖ్య, పోస్టుల సంఖ్య పెంచండి, మరి మా అందరికీ అవకాశం కల్పించండి. మన ఏజ్ లిమిట్ అయిపోతుంది, ఇప్పటికే 49 సంవత్సరాల.